విభీషణుడు ఆజ్ఞాపిస్తాడు, ఏమయ్యా మీరు వెళ్ళి లంకలో ఏం జరుగుతుందో తెలుసుకోండి, జాగ్రత్తగా పరిశీలన చేయండి, అక్కడ వార్త తెచ్చి రాముడికి మనం తెలియచేయాలి. ఎందుకంటే మనం రాముడిని శరణగోరి వచ్చాం, రాముడు వైపే నిలబడాలి, పక్షపాతం ఉండకూడదు, రాముడు తరపుగానే యుద్ధం చేయాలి మనం. కనుక మీరు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని రండి, మారువేషాలలో వెళ్ళండి అంటాడు విభీషణుడు. ఈ నలుగురు అలాగే మహారాజా అని బయలుదేరి వెళతారు. పక్షి రూపాలు ధరిస్తారు నలుగురు కూడా. వెళ్ళి చూస్తారు. మొదలు తూర్పు ద్వారం వైపు చూస్తారు. లంకాపట్టణం, పెద్ద లంకాపట్టణం ఏదైతే ఉందో, అమరావతిలాగా శోభిల్లేటటువంటి ఏదైతే లంకాపట్టణం ఉందో అంతా తెలుసు వీళ్ళకి, ఎందుకంటే అక్కడ వాళ్లే వీళ్ళు. తూర్పు ద్వారం దగ్గర చూసినప్పుడు ప్రహస్తుడు దాన్ని కాపలా కాస్తూ ఉంటాడు. భయంకరమైనటువంటి రాక్షస సమూహాన్ని పెట్టుకుని.